తిరుపతిలోని టీటీడీ గోశాలలో గోకులాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించింది టీటీడీ. ఇందులో T T D ex officio member TUDA chairman Dollar Diwakar Reddy కుటుంబ సమేతంగా గోశాలకు చేరుకొని అక్కడ గోవులకు ప్రత్యేక పూజలు చేశారు. అటు తర్వాత గజరాజుల దగ్గర ఆశీర్వచనం తీసుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శ్రీకృష్ణ జన్మదిన సందర్భంగా గోశాలకు వచ్చి ఇక్కడ శ్రీకృష్ణుని దర్శనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాన్ని కాపాడుతూ ఈరోజు గోశాలలో ఇన్ని వేల మంది, ఇన్ని వేల ఆవులు, ఏనుగులు, గుర్రాలు వీళ్ళందరూ కూడా దగ్గర ఉన్నటువంటి గత కొన్ని ఇరవై ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా వీళ్ళందరూ దగ్గర ఒక కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళతో ఒక ఏకమయ్యి వాళ్ళతో కలుపుకుంటా ఒక ఏనుగుని ఈరోజు బయట తీసుకుని పోవాలంటే అంత ఆషామాషి విషయం కాదు. అట్లాంటిది ఒక ఏనుగుని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా దాన్ని అడాప్ట్ చేసుకొని ఒక ఏనుగుకున్నటువంటి మైండ్ పవర్ని వీళ్ళ మైండ్తో దాన్ని లింక్ చేసుకొని దాన్ని రీడ్ చేయడం అనేది it's not a small thing. అట్లాంటి వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేస్తూ ప్రజల్లో ఎవ్రీ ఇయర్ కూడా అలిపిరి దగ్గర నుంచి కూడా అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకొని పెట్టే సాంప్రదాయం ఉంది. ఇప్పుడే చూసాం ఇక్కడ పద్మావతి ఏనుగు అనేసని, వైష్ణవి ఏనుగు అనేసని, లక్ష్మీ ఏనుగు అనేసని, అవనీష ఏనుగు అనేసని నాలుగు రకాలు పేర్లతో ఏనుగుల్ని పెట్టున్నారు. సో ఈరోజు ఇక్కడ చిత్తూరు ఉమ్మడి జిల్లా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి అని, వాళ్ళందరూ మంచి ఐశ్వర్యంగా ఉండాలని చెప్పేసి అని, ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా శ్రీకృష్ణుని ప్రార్థన చేయడం జరిగింది. రాబోయే ముందు ముందు రోజుల్లో కూడా రాష్ట్రం మంచిగా డెవలప్ అవ్వాలా, ఆ డెవలప్మెంట్ అన్ని కుటుంబాలు ఆరోగ్యంగా మంచిగా వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలని చెప్పేసి కూడా దేవుడిని రోజు మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు నారా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారిని, యువనాయకుడు naralokesh గారికి మరొకసారి నేను కృతజ్ఞతలు చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా త్వరలో పరిష్కరించేస్తాను కూడా నా వంతు సహాయంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా నేను మనస్ఫూర్తి తెలియజేస్తున్నాను.